12 రోజుల్లో అదృష్టం పట్టే రాశులివే. మీ రాశి ఉందా ఒక్కసారి చెక్ చేసుకోండి. శ్రావణ మాసం ప్రత్యేకత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో దేవుళ్ళను పూజించడమే కాకుండా ఎన్నో ఉపవాసాలు ఉంటూ పూజలు చేస్తుంటారు. ఇక ఈ మాసం వస్తూ వస్తూనే పలు రాశుల వారికి అదృష్టం కూడా తీసుకొస్తుంది. ఎలా అంటే sravana masam జూలై 11 నుంచి ప్రారంభమవుతుంది. అయితే sravana masam ప్రారంభమైన రెండో రోజున అంటే జూలై 13న శని తిరోగమని స్థితిలో ఉంటాడు. దీని ప్రభావం 12 రాసుల పైన ఉంటుంది. ఇకపోతే 4 రాసుల వారికి మాత్రం అదృష్టం కలిసి వస్తుంది. వీరిపై సామాను శక్తి కురిపించడమే కాకుండా కాసుల వర్షం కురిపిస్తున్నాడు. కాగా లక్కు కలిసి వచ్చే రాసులేవో ఇప్పుడు చూద్దాం. mithun rashi. mithun rashi వారికి శని తిరోగమనం వలన అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా జూలై నెల ప్రారంభం sravana masam వీరికి కలిసి వస్తుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోయి ఈ నెలలో రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. ఆర్థికంగా ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది. అయితే అంతేకాకుండా చేతి నిండా డబ్బుతో చాలా ఆనందంగా గడుపుతారట. vrishabha rasi వారు. ఈ రాశి వారికి జూలై నెలలో అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికండంతో వీరు ఆనందంగా జీవిస్తారు. ఏ పని చేపట్టినా అందులో విజయం వీరిదే అవుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తాయి. ఇవి వీరి వ్యాపార పురోగతికి ఎంతోగానో దోహదం చేస్తాయి. అంతేకాకుండా విద్యార్థులు పెద్ద పెద్ద కాలేజీలో సీట్ సంపాదించి ఆనందంగా ఉంటారు. తులారాశి. తులారాశి వారికి మొండి బాకీలు వసూలవుతాయి. ధనలాభం కలిగే సూచనలున్నాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టడం వలన చాలా లాభాలు వస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో వీరు ఏ పనులు చేపట్టినా మంచి విజయం పొందడం ఖాయం. అంతేకాకుండా వీరు తమ కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుందని విద్యార్థులకు కలిసి వస్తుంది. karkataka rasi. sravana masam శని తిరోగమనం వలన karkataka rasi వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. వీరు ఏ పని చేపట్టినా అందులో విజయం సాధిస్తారు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగంలో చేరి ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా కలిసి వస్తుంది కూడా. మొండి బాకీలు వసూలవుతాయి. ఏ పని చేసినా విజయం మీదే అవుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి పట్టిందల్లా బంగారమే కానుంది.